హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's Eats and Meets. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పాలక్ చపాతీ చేద్దాం అనుకుంటున్నానండి. దానికి నేను ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. వాటిని క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటిని మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్లా చేసుకుందాం. సాఫ్ట్గా పేస్ట్ చేసుకోవాలండి మొత్తం పాలకూరని. మీ పిండి కన్సిస్టెన్సీ బట్టి మీరు పాలకూర తీసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మనం మొత్తం పేస్ట్ చేసేసుకుందాం. ఇదిగోండి, మనకి ఇలా ఉంది పేస్ట్. కొంచెం వాటర్ వేసుకోవచ్చండి గ్రైండ్ అవ్వలేనప్పుడు. దీంతోనే ముందు మనం పిండిలో మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకోకుండా ఫస్ట్ ఇది వేసుకొని పిండిలో మనం మిక్స్ చేసుకోవాలి. దానికి నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. లైట్గా వేసుకుంటే సరిపోద్దండి సాల్ట్, ఎందుకంటే మనం చపాతీతో వేరే కర్రీ తింటాం కాబట్టి రెండు మిక్స్ చేసి తినేటప్పుడు సరిపోద్ది అనమాట సాల్ట్. సో కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అలానే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసేసుకుందాం. ముందు వీటితో మిక్స్ చేసుకోవాలండి పిండి మొత్తం. మనకి వాటర్ కన్సిస్టెన్సీ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిని కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, కలిపేసుకున్నాను. చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇద్దామండి. ఇలానే సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట, వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుంటూ. ఇదిగోండి, 15 మినిట్స్ తర్వాత ఇలా ఉంది, చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు వీటిని మనం రౌండ్స్గా చేసేసుకొని చపాతీలాగా చేసేసుకోవడమే అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. రౌండ్స్గా చేసేసుకున్నానండి. నాకు 9 అయ్యాయి అనమాట నేను తీసుకున్న పిండికి. ఇప్పుడు మనం వీటిని చపాతీలాగా చేసేసుకుందాం. కొంచెం కొంచెం పిండి ఒత్తుకుంటూ చపాతీలాగా మనం చేసుకోవాలండి. లైట్గా చిన్నగా చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నా మంచిదే హెల్త్కి కూడా. నెయ్యి లేనప్పుడు ఇలా ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా చేసేసుకోవడమే. అన్నీ ఇలా చేసేసుకొని మళ్ళీ మనం చపాతీలా పామేసుకోవడమే అనమాట. చపాతీలా చేసేసుకోవాలి. ఎందుకంటే అన్నీ కూడా ఇలా చేసేసుకోవాలన్నమాట. రిమైనింగ్ అన్నీ చేసేసుకొని ఇంకా మనం చపాతీని ప్రిపేర్ చేసేసుకోవడమే. ఎందుకంటే అన్నీ చేసేసుకున్నాను నేను. నాకు 9 అయ్యాయి కదా, 9 కూడా చేసేసుకున్నాను చపాతీలాగా. ఇంకా దీన్ని రోస్ట్ చేసేసుకున్నాను. దానికోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ మీద ప్యాన్ హీట్ అవగానే మనం చేసుకున్న చపాతీని వేసుకున్నాను. ఇదిగోండి, లైట్గా బబుల్స్గా ఫామ్ అవుతుంది కదా, అలాంటప్పుడు మనం టర్న్ చేసుకోవాలన్నమాట. టర్న్ చేసుకొని ఇటువైపు మనం ఆయిల్ లైట్గా అప్లై చేసుకోవాలి. లైట్గా వేసుకుంటే సరిపోద్దండి ఆయిల్. లైట్గా అప్లై చేసుకొని ఒక 2 మినిట్స్ రోస్ట్ అవ్వాలండి అటు కూడా. అప్పుడు సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని సెకండ్ వైపు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఇలా రోస్ట్ అయింది కదా, ఇంకా మనం చపాతీ రెడీ అయిపోయినట్టే. ఇలా తీసేసుకుంటే సరిపోద్దండి. ఎప్పుడు కూడా మనం చపాతీని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటేనే బాగుంటుంది అన్నమాట, గట్టిగా అవ్వకుండా ఉంటుంది. మనం ఇలా చపాతీ అయిపోయింది కదండి, వీటిని మనం ఇంకా అలా ఉంచేయకుండా దీన్ని మనం కొంచెం స్మాష్ చేసుకుందాం అండి. అప్పుడే మనకి గట్టిగా అవ్వకుండా ఉంటుంది, చపాతీ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఎప్పుడు తిన్నా సరే మీరు చేయగానే వెంటనే తినకపోయినా తర్వాత తిన్నా సరే ఇలా చేసుకుంటే సాఫ్ట్గా ఉంటుందండి. చపాతీ అనేది గట్టిగా అవదన్నమాట. సో ఇలాగా చేసుకుంటే మంచిది. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.